C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
Hundred percent చాలా మంచిగా సెట్ అవుద్ది కల్కి. కల్కి అన్న నేమ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది మార్చుకొని?
ఫోర్. అదే చెప్పాను కదా సార్.
ఫోర్ ఇయర్స్. నేమ్ చేంజ్ చేసుకున్నాక ఎలా ఉంది?
సూపర్. నిజంగా తెలుసా, లైఫ్లో ఒక పాజిటివిటీ. నిజంగా ఇన్ని రోజులు ఇది ఎందుకు మిస్ అయినా అనిపించింది. ఒక అన్న చెప్పాడు అనమాట, ఇట్లా నువ్వు ఒక అమ్- ఒక అమ్మాయి ఒక అమ్మాయిని అర్థం చేసుకుంటుంది తెలుసా మంజుష.
హ్మ్.
అదే మనం కాబట్టి అమ్మాయిలం, దేవుడు అమ్మవారు అమ్మాయే. నేను పోతా ఎవ్రీ ఫ్రైడే గుడికి పోతా. ఇప్పుడు ఇప్పుడు కూడా వెళ్ళాలి సాయంత్రం, ఈరోజు ఫ్రైడే.
హ్మ్.
సో పక్కా పోతా, ఏదమ్మన్నా ఏ పనైనా ఉండని పోతా డైరెక్ట్. నాకు ఏ బాధ అనిపించినా పోయి డైరెక్ట్ అడిగేస్తా అమ్మవారిని, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నా బతుకుని అని చెప్పి.
హ్మ్.
క్వశ్చన్ మనం దేవుణ్ణే చేయగలుగుతాం, because మన తలరాత రాసింది దేవుడే.
అంతే.
మనం ఎట్ లాస్ట్ అన్ని కోల్పోయి లాస్ట్ మనం రావాల్సింది సనాతన ధర్మకే.
ట్రూ ట్రూ. బాబాయ్ లైఫ్ చాలా ఇది.
అవును.
సో ఓటింగ్ గురించి ఏం చెప్తారు?
సో సి ఇప్పటి వరకు నా టాస్కులు చూసినారు అందరూ, నేను ఏందో చూసిర్రు. సో ఇంకా ముందు ముందు ఇంకా నాలో ఉన్న ఆ హైపర్ యాక్టివ్నెస్ కానీ టాకటివ్నెస్, నేను చాలా బాగా మాట్లాడతాను అనమాట, మాట్లాడుతూనే ఉంటా, పక్కనోనికి అస్సలు బోర్ కొట్టదు. అండ్ ఇక్కడ సిటీలో చదువుకున్న వాళ్ళకి ముచ్చట్లు తక్కువ ఉంటాయి మంజుష.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే పీటీ పీరియడ్స్ ఉండవు, ఏముండవు. మేము ఊర్లో ఒకటి పెరిగినాం కదా, మస్తు స్టోరీస్ ఉంటాయి మా దగ్గర, మస్తు ముచ్చట్లు ఉంటాయి, మస్తు చెప్తే ఇతరులకి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది తెలుసా.
హ్మ్.
సో అవన్నీ చెప్పి కొందరిని ఇన్స్పైర్, కొంతమంది ఫీమేల్స్ని ఇన్స్పైర్ చేయాలని ఉంది. ఎందుకంటే ఊర్లో పుట్టి చాలా చేయాలని ఉంటుంది నా లెక్క. ఇప్పుడిప్పుడే అర్థం చేసుకునే పేరెంట్స్ అందరు అర్థం చేసుకోవాలి, వాళ్ళ పిల్లలకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, let them prove కదా. అసలు వాళ్ళు ఏం చేయాలనుకుంటారో ఒక మీరు ఒక సపోర్ట్ చేస్తే ముందు పోతారు. అప్పటికి వాళ్ళు ఏం చేయాలా ఏం చేయ-, చేయొద్దా అని ఆలోచిస్తుంటారు. మీరు వన్స్ ఒక్కసారి సపోర్ట్ చేస్తే ఏదనుకుంటారో అది సాధిస్తారు. నిజంగా చెప్తున్నా, trust your daughters.
Super. షూర్గా. So big బాస్లో మంచి టాస్కుల్లో చేశారు, మంచి టాకటివ్.
Yes.
సో ఓటింగ్ కోసం ఏం ఏం చెప్తారు జనాలకి?
సో మీరు చూస్తున్నారు కదా ఇప్పటి వరకు నేను జరిగిన టాస్క్లు అయినా కానీ ఏదైనా కానీ ఫిజికలీ కానీ మెంటలీ కానీ. సో మనం బేసిక్గా ఓవర్గా ఏం ఆలోచించొద్దు. సో ఒక టాస్క్ ఇచ్చినప్పుడు అది వచ్చిన తర్వాత మీరు ఆలోచించవచ్చు, అనాలసిస్ చేయొచ్చు. రాకముందే అట్లా ఇట్లా అని ఆలోచించొద్దు. ఓవర్గా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు. యాజ్ పర్ అది చూసినా కానీ మనకి ఓకే, ఒక్కొక్కరికి ఒక్కో ఆలోచన వస్తుంది. ఇప్పుడు మీకైనా ఒకలాగా ఆలోచిస్తే ఒక టాస్క్ ఇచ్చినప్పుడు నేను ఒకలాగా స్ట్రాటజీ యూజ్ చేయొచ్చు. సో మన మన కష్టం అనేది కష్టపడాల్సిందే, గివ్ అప్ ఇవ్వద్దు అంతే. ఇది నాతో కాదురా బై అని చెప్పి కూర్చుంటే నడవదు కదా. నువ్వు ఈడి దాకా వచ్చింది ఎందుకు, నువ్వు ట్రై చేయి, కష్టపడు, అది లాస్ అయినా పర్లేదు, నువ్వు కష్టపడ్డది గుర్తించి దేవుడు ఏదో ఒక రోజు ఇస్తాడు. సో మన లైఫ్లో ప్రతిదీ ఏదైనా సరే మన డెసిషన్ కష్టపడుతూనే ఉండాలి. ఫలితం అనేది సర్టెన్ టైంలో వస్తుంది. కానీ మనం అనుకున్న స్టబర్న్ ఉండాలి మన డెసిషన్ పైన. పక్కనోడు వద్దురే బై ఇది వద్దు అన్నప్పుడు సరేలే అని అనవద్దు.
ట్రూ.
మనం అనుకుంది చేస్తాలి, ఇతరునికి నిరూపించాలి అంతే.
సూపర్.
మా ఫ్యామిలీస్‌లో కూడా నన్ను చాలా మంది అన్నారు. ఎందుకు అవసరమా ఇవి ఈ ఫీల్డ్‌లో మన దాంట్లో ఓడున్నాడు ఇండస్ట్రీ అవసరమా అని చెప్పి. ఒకరు ఉంటేనే మనం పోవాలా? ఇప్పుడు సాఫ్ట్‌వేర్ జాబ్ ఎట్లనో ఇది కూడా అంతే కదా!
అంతే.
అది అర్థం కాదు వీళ్ళకి. ఇప్పుడిప్పుడు అర్థం చేసుకుంటారు.
లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో గెస్ట్ల గురించి, శ్రీముఖి గారి గురించి ఏం చెప్తారు?
Thank you.
నవదీప్ గారు కానీ, అభిజిత్ గారు, బిందు మాధవి.
అస్ యాహ్! అసలు చెప్పాలంటే స్టార్ మాకి మస్తు దండం రా బాబోయ్! ఎందుకంటే కామనర్స్ అంటే నిజంగా కామనర్సే మంజుష. ఎందుకు చెప్పాలా? ఇప్పుడు మనము మన ఫ్యామిలీ సర్కిల్ ఉన్నోళ్ళు దోస్తులతోనే లొల్లి పడతాం, మళ్ళా కలుస్తాం. ఇది ఎట్లా అంటే తెలియనోళ్ళతోటి అలా పర్సనాలిటీతోని మాట్లాడాలి. ఇది ఒక డ్రిల్ లాగా మాకు. ఇప్పుడు స్కూల్ పిల్లలు ప్లే స్కూల్ ఎట్లా పంపిస్తాం పిల్లలకి, ఇది అట్లనే అన్నమాట మనకి.
ట్రూ.
మనం ఫుల్ తెలివి తెలివి ఎక్కువ ఉందని ఆలోచించొద్దు, కొన్ని నేర్చుకోవాలి లైఫ్లో, ప్రతిదీ లెర్నింగే మనకి. సో శ్రీముఖి గారు కూడా ప్రతిదీ కొన్ని టాస్క్ చెప్పినప్పుడు మాకు మనకు అర్థం కాదు. So you can do it అని చెప్పి మంచిగా పుష్ చేసేది, మస్తు అందరినీ పుష్ చేసేది, మస్తు నచ్చేది తెలుసా. లైక్ యాస సెట్ అయింది, సో అట్లా అన్నీ సెట్ అయిపోయినాయి. ఇక నవదీప్ గారు అయితే ఏదైనా టాస్క్ని ఆయన అట్లా చెప్తున్నాను అనుకుంటారు టీవీలో, కానీ మనలో ఉన్న అది తేవడానికి ఆయన ఎంత కష్టపడతాడో మాకే తెలుసు, చూసిన వాళ్ళం మేమే కాబట్టి. ఆయన వెరీ మంచి పాజిటివ్ పర్సన్ అబ్బా, చిల్ క్యాండిడేట్ తెలుసా. కాకపోతే నువ్వు ఏదైనా చేయాలని ఇంత దూక ఇంత దాకా వచ్చినప్పుడు చెయ్యనే మోటివేట్ చేస్తాడు. బిందు మాధవి గారు ఇక నన్ను వర్స్ట్ అని చెప్పారు కదా, బెస్ట్ ఎట్లయినా కావాలి. బిందు మాధవి గారు లైక్ బిగ్ బాస్ లో విన్నర్ అయినప్పుడు నా ప్రతి ఓటు ఆమెకే వేసిన తెలుసా. అమ్మాయిలు రావాలి అని చెప్పి ఉంటది కదా మనకు కూడా, అమ్మాయిలు రావాలి ఎప్పుడు అమ్మాయిలే వస్తారు కదా అని చెప్పినా కూడా నేను వన్ ఆన్ వన్ లో మస్తు సపోర్ట్ చేస్తారు తను కూడా. లైక్ ఒక అమ్మాయి జడ్జిగా ఉంది అంటే మనకు కూడా ఒక కొంచెం బలం వస్తుంది, యా కంఫర్ట్ జోన్ వస్తుంది.
ట్రూ. అవును,
అభిజిత్ గారు అయితే ఇక ప్రతిసారి అంతే, లైక్ I like him అంటే తన పైన కలవక ముందు మంచి రెస్పెక్ట్ ఉండే బిగ్ బాస్ లో చూసినప్పుడు, ఇంకా డైరెక్ట్ చూసినప్పుడు అయితే ఇంకా పడిపోయా.
డబుల్ త్రిబుల్ అయిపోయి <laughs> అభిజిత్ గారు
మస్తు మంచోడు అబ్బా, ఇక్కడ ఏమనిపిస్తే అదే చెప్తాడు అండ్ మంచి అనిపిస్తుంది. అండ్ ఈవెన్ నేను ప్రపోజ్ కూడా చేసిన.
పెద్ద టాస్కే చేశారు అయితే.
యా
సూపర్. అండ్ మంచి బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి?
సో నేను టాప్ ఫిఫ్టీన్లో సెలెక్ట్ అయినప్పుడు అభిజిత్ గారిని కలిసి డాన్స్ చేసినాం. డాన్స్ ఆ రోజు ఇద్దరం సేమ్ మ్యాచింగ్ వేసుకున్నాం, మీరు చూసిరో లేదో.
Okay, yes yes yes.
so అలా కనెక్ట్ అయిపోయాం అనమాట. సో డాన్స్ చేసిన తర్వాత తనే వెళ్ళి నన్ను తీసుకొని కూర్చోబెడతాడు అనమాట సీట్లో. ఇక టైము ప్రకారంగా జరగాలి కాబట్టి ఫిఫ్టీ మినిట్సే ఉండాలి కాబట్టి సో ఎడిటింగ్లో ఉష్కాకి.
అయ్యో, ఎంత పని జరిగిందే.
ఎస్
చూసారా, గట్టిగా అభిజిత్ గారి గురించి కూడా ఇక్కడ అనుకున్నట్టున్నారు. అలాగా మ్యాచ్ అన్ఎక్స్పెక్టెడ్, అలా డాన్స్ అన్ఎక్స్పెక్టెడ్, అలా కమింగ్ అన్ఎక్స్పెక్టెడ్ కదా.
ఎస్,
బెస్ట్ మెమొరబుల్ మూమెంట్,
చాలా మంచిగా అనిపిస్తుంది కదా, ఒక ఫీల్ ఉంటుంది, అది చెప్పనికే రాదు కానీ.
అంతే. సూపర్. సో మీ డ్రీమ్స్ ఏంటి కల్కి? ఫ్యూచర్లో మీ డ్రీమ్ ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నారు?
సి, నాకు ఫస్ట్ ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, నా మెయిన్ డ్రీమ్ అదే. సి, మనం కొన్ని ఇప్పుడు అంటే సపోర్ట్ చేస్తారు, తర్వాత మనుషులు ఉన్నట్టు ఉండరు ఇవాళ రేపు. కొన్నిసార్లు మనకంటూ మనకు స్పేస్ ఉండాలి, ఒక ధైర్యం ఉండాలి. అంటే మన మన సొంతంగా మనం సంపాదించుకున్న పైసలతోటి పైసలు వేస్ట్ చేయొద్దు. ఫస్ట్ ఇల్లు కొనుక్కోవాలి, ఒక మనకంటూ ఒక స్టెబిలిటీ ప్లేస్ ఉన్న తర్వాత నువ్వేమన్నా చెయ్యి. ఫస్ట్ నాకు కావాల్సింది ఇల్లు. దాని తర్వాత ఒక ప్లాన్ ఉంది ఏంటంటే మంచి పైసలు ఉన్నప్పుడు ఒక ఆర్గనైజేషన్ రన్ చేయాలని ఉండే. సో దాని గురించి ఆలోచిస్తున్నా. Let's see, work out అయితే చేసేస్తా. ఇంకా పైసలు డైట్ అయితే చేయలేం కదా, but I have that plan.
Super. So మరి ఓటింగ్ గురించి ఒక్కసారి రిక్వెస్ట్ పెడతారా?
అందరికీ నమస్తే, నా పేరు కల్కి. నేను కూడా సాధారణ మామూలు కుటుంబం నుంచి వచ్చిన మీ తెలంగాణ బిడ్డని. సో మీరు కనుక నాకు ఓటేయాలనంటే ఎందుకు వేయాలి అని క్వశ్చన్ వచ్చింది కదా. సో ఇప్పటివరకు టాస్కులు చూసిరు కదా, కున్న టాస్క్ ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయింది ఫ్రెండ్స్. తెలుసా, నా చెయ్యి అంతా ఇక గట్టిగా నమ్మైపోయింది, నరాలు పట్టేసినాయి. ఈ అమ్మాయి ఏమన్నా కానీ చెయ్యరు కానీ అని చెప్పేసి లాస్ట్ టైం వర్స్ట్ ఇచ్చిర్రు. ఏంది పిల్ల డిఫెండ్ చేసుకుంటలేదు, ఏం చేస్తలేదు అనిపించింది కదా. అదే కొంచెం మనం ఏదైనా చూసినప్పుడు ఒక విషయాన్ని టాస్క్ అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. వన్స్ అలవాటు అయిన తర్వాత ఇచ్చి పడేస్తా అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ముందు ముందు టాస్క్ లో ఈ పిల్ల సూపర్ ఆడుతుందని అనిపించింది కదా. సో నాకు తెలుసు కదా మైండ్ లో అవునవును అనిపించింది అనిపించింది అని అనుకుంటున్నారా. సో అట్లనే అనిపించింది కదా. సో ఎమ్మటే మీరు ఏం చేయరు, మీ ఫోన్ తీసుకొని మీ ఇంట్లో అందరు ఫోన్లు తీసుకొని హాట్స్టార్ డౌన్లోడ్ చేయరు. కల్కి అని ఫస్టే ఉంటుంది, ఫస్ట్ రోల్లా అమ్మవారి బొట్టు పెట్టుకొని టిక్ కొట్టేసి డన్ కొట్టేయండి. సో ఇట్లనే మీరు కూడా ఒక పది మందికి స్టాలిన్ మూవీ లాగా ఆ ముగ్గురికి ఆ ముగ్గురికి ఆ ముగ్గురికి మీ సపోర్ట్ ఉంటేనే నేను బిగ్ బాస్ హౌస్ లోకి పోతా, ఒక మంచి పేరుతోటి తీసుకొని వస్తా మీకు.
సూపర్. ఎస్, నిజంగానే పాపం తన రిక్వెస్ట్ని ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఫైట్ చేసి సోలోగా తన కాళ్ళ మీద తను నిలబడి ఎలాంటి ఫ్యామిలీ సపోర్ట్ కానీ బయట సపోర్ట్ కానీ లేకుండా ఫినాన్షియల్గా కూడా తను ఎంత లోలో ఉన్నప్పటికీ కూడా నాకు సాధించాలి అన్న స్ట్రాంగ్గా తను ఒక యాజ్ ఎ ఉమెన్గా నిలబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడా.
Thank you
So కల్కి, all the very best.
thank you Manjusha, thank you.
So మంచి నేమ్ రావాలి, మంచి ఫేమ్ రావాలి, silver స్క్రీన్లో మేము అందరం చూడాలి, ఫిలిమ్స్లో good opportunities రావాలి, అన్నిటికన్నా ముఖ్యంగా మీరు ఫ్లాట్ కొనుక్కోవాలి.
Yeah, thank you thank you thank you Thank you.
ఈ ఫ్రైడే అమ్మవారి ముందు
Yes నిజంగా మంచిగా కలిసి వచ్చింది చూడు.
ట్రూ. సో హండ్రెడ్ పర్సెంట్ ఆ పొజిషన్ లో చూడాలి, మళ్ళీ మనం ఇలాగే కలవాలి.
మా ఇంట్లోనే తిందాం, వండి పెడతా.
తప్పకుండా.
Yes.
All the very best.
Thank you Manjusha, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.